ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేలా.
ఈ గడ్డి వేసుకుని ఆ గడ్డి ఎండిపోయి బూడిదలాగా అయిపోతే ఆ రేకు కూడా వేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఒక రేకుల షెడ్ వేయటానికి మీ ప్రేరేపణ కలగ చేస్తే, బిల్డింగ్లు కట్టడానికి కాదు, రేకుల షెడ్లకి సహకరించండి. మా తపనంతా ఒకటే, పెద్ద బిల్డింగ్లు కట్టాలని కాదు, రేకుల షెడ్లు వేసిన సంఘం కడతానంటే సంఘంలో ఆత్మలు రక్షించబడాలనే తపనతో పరిగెడుతున్నాం. అలాగే ఆ దర్శనంతో తరిపిదిస్తున్నాం. ఈ తమ్ముళ్ళు వెళ్ళి పరిచర్య చేస్తున్నారు.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ప్రేక్షకులకి, దేవునికి బిడ్డలందరికీ నిండారు వందనాలు. దేవాది దేవుడు, సృష్టికర్త మహాదేవుడు మనల్ని ప్రేమించి ఈ సంధ్యాకాల సమయంలో ఈ విధంగా మీరు నేను మనందరం కలుసుకొని ఆ మహాదేవుణ్ణి ఘనపరిచే భాగ్యం మన బ్రతుకులు మన జీవితాలకు ఇచ్చాడు. ఎంతోమంది వారి వారి పనుల్లో బిజీ అయిపోయి దేవుని సన్నిధిని అనుభవించలేని స్థితిలో ఉన్నారు. మీకు నాకు ఈ టీవీ చూస్తున్న ప్రియ స్నేహితులకి, దేవుని బిడ్డలందరికీ, మీకు నాకు మనకి అందరికీ గొప్ప ధన్యత ఇచ్చాడండి. ధన్యత ఇచ్చాడు. దేవునితో గడపడం ఎంత గొప్ప ధన్యత అండి. దేవుని వాక్యం చదువుతుంటే, దేవుని యొక్క పాటలు వింటుంటే, ఆ దేవుని వాక్యం వింటుంటే హృదయం పులకరించిపోద్ది. దేవుడి మీద ఆధారపడిన వ్యక్తులకి, దేవుడితో నడుస్తున్న వ్యక్తులకి, దేవునితో జీవిస్తున్న వ్యక్తులకి హృదయం పులకరించిపోద్ది. ఎప్పుడు ఆనందంతో ఉప్పొంగుతూ ఉంటారు. చాలామంది అంటారు, పాస్టర్ ఏం వాడతారండి మీరు ఎలాగుంటారు? ఏం వాడతాను? అడవుల్లో తిరుగుతుంటాను. మంచి హీరోలాగా హెయిర్ ఉండేది బట్టబుర్ర అయిపోయిందంటే ఆ కొండల్లో తిరగబట్టి, ఆ మంచుకి ఆ అడవుల్లో తిరగబట్టి ఇలా మొత్తానికి దేవుని కృపను బట్టి ఆరోగ్యవంతునిగా పరిగెట్టేట్టు, దేవుని పనిలో పరిగెట్టేట్టు చేస్తూ ఉన్నాడు. 60 సంవత్సరాలు దాటినా అద్భుతంగా దేవుని పనింటే శక్తినిచ్చి, Jesus Power Gospel Mission, ఈ జీసస్ పవర్నిచ్చి, ఆ యేసు శక్తినిచ్చి నడిపిస్తున్న ఈ పరిసర ఇది. కనుక ఈ సమయంలో కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవునికి బిడ్డలారా, ఈరోజు నేను చెప్తున్న సబ్జెక్ట్ ఏంటంటే, దేవుని హత్తుకున్న వ్యక్తి జీవితం దేవునికి వ్యతిరేకమైనటువంటి ఏ సమస్యలు ఏవైనా ఇంట్లో కానీ తన కళ్ళ ముందు జరిగితే తట్టుకోలేరు. అలా బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి గురించి పరిశుద్ధ వేద గ్రంథం ఏం చెప్తుందో చూద్దాం రండి, కలిసి మనం ధ్యానం. రెండవ దినవృత్తాంతములు 15 అధ్యాయము 12 నుండి 19 వచనాలు చూస్తే అద్భుతమైన విషయాలు ఉన్నాయి. తాము తీసుకుని వచ్చిన కొల్ల సొమ్ములో నుండి ఆ దినమున 700 ఎద్దులను 7,000 గొర్రెలను యెహోవాకు బలిగా అర్పించి పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ తమ పితరుల దేవుడైన యెహోవా యొద్ద తాము విచారణ చేయుదుమనియు పిన్నలే కానీ పెద్దలే కానీ పురుషులే కానీ స్త్రీలే కానీ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయని వారికందరికీ మరణము విధించుదమని నిష్కారిష్టంగా చేసుకున్నరి. వారు ఎలుగెత్తి బొబ్బలిడ్చు మేళములతోనూ బోర్ల నాదముతోనూ బేరు ధ్వనులతోనూ యెహోవా సన్నిధిని ప్రమాణం చేసిరి. ఇలాగ ప్రమాణం చేయగా యూదావారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయంతోనూ ప్రమాణం చేసి పూర్ణ మనస్తోనూ ఆయన వెతికియుండిరి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశములతో యుద్ధము లేకుండా వారికి నెమ్మది కలగజేసెను. మరియు తన తల్లి అయిన మైకా అసహ్యమైన యొక్క దేవతా స్తంభం నిలిపినందున ఆమె యొక్క పట్టణపు దేవి అయి ఉండకుండా రాజైన ఆసా ఆమెను త్రోసివేసి ఆమె నిలిపిన విగ్రహమును పడగొట్టించి చిన్నాభిన్నము చేసి కిద్రోను వాగుల దగ్గర దాన్ని కాల్చివేసెను. ఆసా ఉన్నత స్థలములను ఇశ్రాయేలు నుండి తీసివేయలేదు కానీ ఇతడు బ్రతికినంత కాలము ఇతని హృదయము యథార్థముగా ఉండెను. తన తండ్రి ప్రతిష్ఠించినట్టు తాను ప్రతిష్ఠించిన వెండిని బంగారం ఉపకరణములు అతను తీసివేసి దేవుని మందిరమందుంచి ఆసా ఏలుబడి యందు 35 సంవత్సరాలు యుద్ధం లేకుండా ఉంది. దేవుని స్తోత్రం. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని నమ్ముకోవడం అంటే ఏదో ఆషామాషలుగా తమాషాగా దేవుని నమ్ముకోకూడదు. ఏదో నీ అవసరాల కోసం అక్కర్ల కోసం ప్రభుని నమ్ముకొని నీ అవసరతలు అక్కర్లు తీరిపోయిన తర్వాత మానేసే మనస్తత్వం మనకు ఉండకూడదు. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఒక తల్లి కన్నీరు మున్నీరై తమిళనాడు బళ్ళారి నుండి ఫోన్ చేసి, అయ్యా నేను ప్రభుని నమ్ముకున్నాను, చిన్నప్పటి నుండి దేవుని నమ్ముకున్న దాన్ని, వివాహం అయిన తర్వాత అన్యులకి ఇచ్చారు, అక్కడ కూడా నా భర్తను మంచి మాటలతో వారికి ప్రభు గురించి చెప్పి నేను నా భర్త ప్రభుని నమ్ముకున్నాను. కొన్నాళ్ళకి పిల్లలకి పెళ్ళిళ్ళు వచ్చేసరికి పిల్లలకి సంబంధాలు రావని నేను ప్రభుని వదిలేశాను. వదిలేసేసరికి నా బిడ్డకి వివాహమై 2 సంవత్సరాలకే మేము మోసపోయాం. క్యాన్సర్ జబ్బు ఉన్న వ్యక్తికి ఇచ్చాం. మోసపోయి 2 సంవత్సరాలకే ఇద్దరు పిల్లలు పుట్టారు నా కూతురికి. పుట్టేసరికి ఆ వ్యక్తి క్యాన్సర్తో చనిపోయాడయ్యా. ఈరోజు విధవరాలు అయిపోయింది. ఆమె మెంటల్గా, ఇద్దరు పిల్లల తల్లి మెంటల్గా సాకుతిని నన్ను కొడుతూ ఉంటుంది, నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఒక దినాన పడుకొని ఏంటి మా స్థితి అని భార్య భర్తలను ఏడుస్తుంటే ప్రభు యేసుక్రీస్తు మీలాగా తెల్ల బట్టలు వేసుకొని కనిపించాడయ్యా. ఆ రోజు నుండి మళ్ళీ ప్రభు పాదాలు పట్టుకొని ధ్యానిస్తాం.
అదే టైంలో మీరు వాక్యం చెప్తున్నారు. మీరు ఆ రోజు మరణం దేనికి కూడా పరిష్కారం కాదని చెప్తున్నారు. మరణం పరిష్కారం కాదు, నా దేవుడు నీ యొక్క సమస్యను పరిష్కరిస్తాడని వాక్యం చెప్తుంటే విని మీకు ఫోన్ చేసాం. ఇప్పుడు కుటుంబం మళ్ళీ అందరం కూడా మీరు చెప్పినట్టు ప్రార్థన తైలం రాసి పాపకి ఎప్పుడు కూడా పడుకోకన్నా చేతులు కట్టేసి ఆమె కోసం మేము పడుకోవడానికి కోసం ఆమెను కట్టేసేవారు. ఎప్పుడైతే ఈ తైలం రాసి ప్రార్థన చేసిన నూనె రాసి ప్రార్థన మా హృదయాలు నలిగిపోయినట్టు కన్నీరు మున్నీరు ఏడ్చి ప్రార్థన చేసాం. అద్భుతంగా ఇప్పుడు చక్కగా పిల్లలు చూసుకుంటుంది, వంట వండుతుంది, చక్కగా ఉద్యోగం చిన్నది ప్రైవేట్ జాబ్ చేస్తుందని చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం వేస్తుంది. దేవునికి బిడ్డలారా, ఒక్కసారి వెలిగించబడిన తర్వాత మళ్ళీ చీకటి జీవితానికి వెళ్ళకూడదు. వీళ్ళు చేసిన పరిపాటు అదే. వెలిగించబడిన కుటుంబం మళ్ళీ లోకంలో కలిసిపోయేసరికి దేవుడు కనికరగల దేవుడు, జాలిగల తండ్రి, ప్రేమమయుడు, కరుణామయుడు కనుక ఆ వ్యక్తి ఆ పని చేసినా మళ్ళీ ప్రేమించాడు, అత్తుకున్నాడు, ఆ కుటుంబ సమస్యలు పరిష్కరించాడు. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు వెలిగించబడాలని అంటే దేవుని వైపు తిరగాలి. చూడండి, దేశమంతా ప్రజలందరినీ పరిపాలిస్తున్నాయి ఈ ఆశ. తన తల్లి మాత్రం తల్లే ఒక మార్గదర్శిగా చెప్పవలసిన ఈ తల్లే రాంగ్ స్టెప్ వేసి ఒక బొమ్మను నిలబెడితే ఆ పట్టణాన్ని ఏల్చిన పట్టపు రాని అయినటువంటి తల్లిని కూడా జీవంగల దేవుని నమ్ముకున్న ఈ ఆశ తన తల్లి పొరపాటు చేస్తే తల్లిని కూడా లెక్క చేయకన్నా తల్లిని తోసేసి ఆ పట్టపు రాణిగా ఉండకన్నా ఆ పదవిని తీసి ఆమె నిలబెట్టిన బొమ్మని చితకబట్టి కాల్చివేశాడు. అది దమ్మున్నటువంటి దేవుని యొక్క బిడ్డ చేయవలసిన పని. అది నీ కొడుకైనా కూతురైనా, నీ చేసుకున్న భార్య అయినా, నువ్వు ప్రేమించి ఏ వ్యక్తి అయినా దేవుడి కన్నా ఎక్కువగా నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉండకూడదు. నువ్వు ఎప్పుడైతే దేవుని అమితంగా ప్రేమిస్తావో నువ్వు ప్రేమించే వ్యక్తులందరూ ఆయుర ఆరోగ్యాలతో, ధన సంపదలతో, సుఖ సంతోషాలతో జీవించబడతారు, దీవించబడతారు. నీవే దేవుని నమ్ముకొని నీవే రాంగ్ స్టెప్ వేస్తే నిన్ను బట్టి నీ కుటుంబాన్ని దహించి వేస్తుంది. జాగ్రత్త సుమి. దేవుడంటే తమాషా దేవుడు కాదు, ఓ రాజు కాదు, ఒక పుట్ట కాదు, చెట్టు కాదు, నోరు లేనిది కాదు, కళ్ళుండి చూడలేనిది కాదు. నా దేవుడు చూచుతున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన దేవుడు. నువ్వెక్కడుండు, ఎక్కడున్నా నీ కుటుంబాన్ని, నిన్ను, నీ పిల్లల్ని కాసి కాపాడి కృపలో భద్రపరచగల సమర్థుడైన దేవుడు నా ప్రభు. కనుక ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో ఆశా జీవితం, తన కన్న తల్లిని జన్మించిన తల్లి కూడా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే కన్న తల్లి కూడా లెక్క చేయకన్నా తోసిపారేశాడు. నువ్వు అలా దమ్మును వ్యక్తిగా చేయగలవా నీ ఇంట్లో? నువ్వు ఒకరు కొన్ని సంఘాలు చూస్తే ఏడుపు వస్తుంది. కొంతమంది వ్యక్తులు చూస్తే ఒకలో చర్చికి వెళ్తారు, ఒకలో చర్చికి వెళ్తారు, పిల్లలు చర్చికి వెళ్తారు, భార్య చర్చికి, భర్త చర్చికి. నేను బాగా డీప్గా ఆలోచించి ఆ వ్యక్తులతో మాట్లాడితే భర్త మీద భార్య ఒక మాట చెప్తుంది. ఏమని? ఏంటి మా చర్చిలో ఎంత చక్కగా వాక్యం జరుగుతుంది, మా చర్చి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోతాడండి. ఏమంటే అక్కడ ఆ క్లాస్మేట్ అమ్మాయి ఉందట, ఆ అమ్మాయితో మాట్లాడడానికి వెళ్తాడండి. ఆదివారం కుదురుతుంది, తక్కిన రోజుల్లో ఆయన భర్త అందరూ ఉంటారు. వాళ్ళ భర్త చర్చికి రాడు, ఆవిడ కోసం వెళ్తాడండి. ఇలాగ చెప్పేసరికి నిర్ఘాంతపోయాను. దేవుని బిడ్డ అయ్యుండి కూడా నీ భార్య, దేవుడు కుటుంబాన్ని కట్టాడండి. నీకు భార్యనిచ్చాడు, నీకు పిల్లలు ఇచ్చాడు, నీకు సంసారం ఇచ్చాడు, నీకు ఉద్యోగం ఇచ్చాడు, నీకు పని ఇచ్చాడు, నీకు వ్యాపారం ఇచ్చాడు, ఏదో నువ్వు చేస్తున్నావు. నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకునే వ్యక్తిగా ఉండాలి తప్ప రోత పనులు చేసి దేవుని ఉగ్రతకి గురి కాకండి. అర్ధాంతరంగా ఆయుష్ను ముగించుకోకండి. చాలామంది నేను చూస్తూ ఉంటాను, షుగర్లతో, బీపీలతో, పక్షవాతంతో మంచాలు పెట్టి రోగిష్టులై భయంకరంగా జీవిస్తూ ఉన్నారు. ఆ మంచాల మీద పడి, ఆ రోగిష్టులుగా, ఆ బీపీలు షుగర్లతో పడి అనారోగ్యంతో మంచం మీద ఉండి చచ్చిపోయే బదులు దేవుని కోసం, సజీవుడైన జీవం గల దేవుని కోసం నీవు జీవిస్తూ దేవుని యొక్క సేవలో, దేవుని యొక్క పనిలో నిమగ్నమై నీకున్నది దేవుని కోసం ఖర్చు పెట్టి దేవుని కోసం జీవిస్తే దేవుడు నిన్ను బట్టి నీ కుటుంబం అంతటిని దీవిస్తాడండి, దీవిస్తాడు. అదే పరిశుద్ధ వేద గ్రంథంలో ఈనాడు శాశ్వతంగా యావత్ ప్రపంచం అంతా చదువుకుంటున్నారు అంటే ఆశ గురించి ఆయన చేసినటువంటి కొద్ది కాలమైన అద్భుతాలు. జాగ్రత్త సుమి, మనిషి జీవితం కొద్దిపాటే. ఏదో నేను 100 సంవత్సరాలు జీవిస్తాను, పుల్లు సంపాదించి నేను మేడలు మిద్దెలు కట్టేసి అద్దెలు తెచ్చుకొని రకరకాల జీవిస్తానని ఆశలు పెట్టుకోకు. బైబిల్లో ఒక వ్యక్తి అలా చేశాడు. కొన్ని కొట్లు కట్టేశాడు, పుల్లు సంపాదించి ఆ కొట్లల్లో సంపాదన అంతా దాచిపెట్టాడు. దాచిపెట్టి ఎత్తకల్లో పడుకుని దర్జాగా పడుకుని ఆలోచిస్తున్నాడు. ఆ ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, తిను, సుఖించు, ఆనందంగా ఉండని ఆ ప్రాణంతో చెప్పుకుంటున్నాడు ఆ వ్యక్తి. ఇంత డబ్బు సంపాదించాను, ఇంత కొట్లలో ధాన్యం ఉన్నాయి, ఇక నాకు కొదవలేదని సంతోషంగా ఆనందంగా ఉండి పడుకున్న సమయంలో సృష్టికర్తని దేవుడు కనిపించాడు. అయ్యా, ఇంత సంపాదించావు, ఈ రాత్రే నీ ప్రాణాన్ని తీసుకుంటే ఈ సంపాదించిందంతా ఎవరు తీసుకుంటారయ్యా అని చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాడు. అవును, నిన్ను నన్ను అదే మాట అడుగుతున్నాడు. అయ్యా, నీకు ఇచ్చింది కొద్దిపాటి జీవితమే కదా, ఈ కొద్దిపాటి జీవితంలో ఓ పాస్టర్ గారు నువ్వేం చేస్తావంటే, నేను ఇల్లు, వాకులు, భార్య, పిల్లలు, మనలు ఇవి నాకు ఇంపార్టెంట్ లేకన్నా ప్రతిరోజు ఆయా రాష్ట్రాల్లో, ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఎక్కడ దేవుడి పని నా అవసరం ఉందో అక్కడ పంపిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, ఏం చెప్పంటే చెప్తా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఏకైక వ్యక్తిని నా ఇంట్లో నేను అని చెప్పడానికి ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నా దర్శనం ఒకటే, ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, ఏం చెప్పమంటే చెప్తా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోతా. ఇంకా నేను ఈ భూమి మీద ఏదో సంపాదించాలని లేదు. ఏదైనా సంపాదించాలంటే అనేక ఆత్మల భారం కలిగి ఆత్మలు సంపాదించి నా దేవుని చేతిలో పెట్టి నన్ను రమ్మనేటప్పుడు వెళ్ళిపోవటమే నా యొక్క దర్శనం. కాబట్టి ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, కొద్ది రోజులు నేను బ్రతికినా దేవుని కోసం బ్రతకండి. ఇవి చివరి దినాలు, ఎంచికల దినాలు, దుర్దినాలు. ఆనాడు ఆదిమ సంఘములో ఏ విధంగా అయితే హింసలు స్టార్ట్ అయ్యాయో అదే హింసలు నేటి దినాన్ని స్టార్ట్ అయ్యాయి. సువార్త చేస్తుంటే పేడ నీళ్ళు వేస్తున్నారు. సువార్త చేస్తుంటే మా వీధులు రావద్దు, మా ఊరు రావద్దు అంటున్నారు. అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ దుర్మార్గులు కూడా వచ్చేసి అక్కడ ఏమీ చదువు లేటువంటి ఇన్నోసెంట్ అయినటువంటి ఆ ప్రజలు కూడా ఇదిగో బాంబులు ఇవ్వటం, వాళ్ళ ట్రైనింగ్లు ఇవ్వటం, ఈ దేవుని పిల్లలు ఈ విధంగా విమర్శించండి అని అమాయకుల్ని మోటివేట్ చేసి నాశనం చేస్తున్నారు. మా సహోదరుడు నిన్నకా మొన్న ప్రవీణ్ పగడాలని వ్యక్తి యావత్తు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఒక ఊపు ఊపి దేవుడు ఏడు అంటే ఇడిగా దేవుడు అని చూపించి ప్రపంచాన్ని సాటి చెప్పినటువంటి సహోదరుని టార్గెట్ చేసి ఇచ్చే నాకు కూడా ఎన్నోసార్లు అలాంటి వచ్చినా నా దేవుడు తప్పించాడు, నా దేవుడు తప్పించాడు. ఒక కొండల్లోకి వెళ్ళి దేవుని సువార్త కానీ కొండల్లోకి వెళ్తే, ఆ కొండల్లోకి వెళ్ళి సువార్త చేసినప్పుడు చీకటి అయిపోతే అక్కడ ఉండిపోయాను. అక్కడ ఉండిపోతే ఏమైందంటే, అక్కడ ఉండిపోయిన వెంటనే దేవుని యొక్క ఊర్లో రచ్చబండి ఉంటే, రచ్చబండ మీద ఉంటే, ఈ రచ్చబండ మీద కూర్చుంటే ప్రెసిడెంట్ గారి భార్య పిలిచి భోజనం పెట్టింది. ఆ ఊరు ప్రెసిడెంట్ భార్య భోజనం పెడితే, భోజనం పెడుతుండగా ఆమె ఒక మాట అన్నది, అయ్యా అక్కడ మా ఊరోళ్ళందరూ కూడా, ఇది జరిగినటువంటి విషయం 32 సంవత్సరాల క్రితం జరిగిన విషయం మీకు చెప్తున్నాను. కొత్తగా సేవకు వచ్చిన విషయంలో, కొత్తగా సేవకు వచ్చినప్పుడు ఏమంటే భూమి ఆకాశం కలిపిద్దాం, విస్తారంగా సేవ చేసేద్దామని ఊపుతో బైబిల్ ట్రైనింగ్ అయిన ప్రతి సహోదరుడు అలాగ ఉంటారు. అలాగే నేను కూడా ఈ కొండల మీద ఉంటున్న గ్రామం వెళ్తే ఆ గ్రామంలో ఇప్పుడంటే మారిపోయారు. మేకల్ని, కోళ్ళని, ఈ దున్నపోతుల్ని బలిస్తున్నారు. అప్పుడు అలా కాదు, మనుషులు బలిచ్చేవారు. అయితే ఆ మనిషిని తోవంటి వ్యక్తిని పట్టేసి తీసుకెళ్ళి బలిచ్చేవారు. అనుకోకన్నా సువార్తకి ఆ ఊరు వెళ్తే దేవుడే మన దేవతే మన ఊరు పంపించింది, ఈడెవడో వచ్చాడు, ఈ రాత్రికి నేను బలిచ్చేద్దామని అనుకుంటున్నారు. అనుకుంటాడు ప్రెసిడెంట్ భార్య అన్నం పెడుతూ, అయ్యా అన్నం పెట్టిన చేతులతో చెప్తున్నాను, ఈ రాత్రి నిన్ను బలి ఇవ్వటానికి మా గ్రామ పెద్దలందరూ కూర్చొని మీటింగ్ మాట్లాడుకుంటున్నారు అక్కడ, కాబట్టి ఈ అన్నం తిన్న తర్వాత ఈ టార్చ్ లైట్ వేస్తాను, ఈ టార్చ్ లైట్ వేసుకుని ఈ యొక్క కొండ మీద నుండి దిగిపోయి కిందకి వెళ్ళిపో, కిందకి వెళ్ళిపోతే ఆ ఒడ్డంతా నడుచుకుంటూ వెళ్తే మీ కూనవరం వచ్చేస్తుంది, వెళ్ళిపోండి అని టార్చ్ లైట్ ఇచ్చి తప్పించింది. అదే గ్రామం కోసం ప్రార్థన చేసినప్పుడు ఏ ప్రెసిడెంట్ అయితే, ఏ యొక్క ప్రెసిడెంట్ భార్య అయితే ఉన్నారో అదే ప్రెసిడెంట్ని దేవుడు దర్శించాడు. ఆ గ్రామంలో ఉన్న విగ్రహాలని తీసివేసి ఆ గోదావరిలో కలిపేసి వారు ఇప్పుడు పాస్టర్ అయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. Glory to the God, amen, hallelujah. దేవునికి బిడ్డలారా, అలాంటి కార్యాలు జరిగినప్పుడు నా ఒళ్ళు పులకరించిపోద్ది, నా ఒళ్ళంతా దేవుని యొక్క ఆత్మతో నింపబడుతుంది. నాకంత సంతోషం. ఇలాంటి యొక్క మరణ పరిస్థితులు ఎన్నో తప్పించాడు నా దేవుడు. అది ఎప్పుడు రమ్మంటాడు నాకు తెలియదు. ఎంత దుండగలు పన్నాగాలు పన్నినా వాటిని తప్పిస్తున్నాడు దేవుడు. దేవునికి బిడ్డలారా, ఒకరోజైతే ఒక ఊర్లో ప్రేయర్ చూసుకుని నేను నా భార్య రాత్రి 9:30 10 అయింది. అంత ప్రేయర్ అయిపోయి భోజనాలు పెడితే అక్కడ భోజనం చేసి వస్తున్నాం. అప్పటికే కాసుకుని ఉన్నారు తోవలో. ఏ వ్యక్తి అయితే డబ్బులు ఇచ్చి కాసుకొని తాగుబోతులు పెట్టాడో అదే వ్యక్తి యొక్క కుమారుడు నేను ఏ టైంకి వస్తానో వాళ్ళు తెలుసు. అదే టైంలో కొద్ది భోజనాలు చేసి కష్టసుఖాలు మాట్లాడడం లేట్ అయింది. ఆ టైంలో ఒక వ్యక్తి బండి వేసుకుని వస్తున్నారు. వస్తుంటే ఆ వ్యక్తిని అడ్డంగా కాసి కొట్టేశారు. కొట్టేస్తే ఆ వ్యక్తి కొట్టేసి వారు పారిపోయారు. అక్కడ బండి మీద పడిపోయి ఉన్నాడు. వెంటనే మేము వస్తున్నాం, అయ్యో ఎవరు బండి మీద పడిపోయి ఉన్నారని చెప్పి ఆ గ్రామంలోకి వెళ్ళి గ్రామస్తులు పిలిస్తే ఎవరైతే డబ్బులు ఇచ్చి కొట్టించడానికి ఉన్నారో అదే వ్యక్తి కొడుకు ఆ వ్యక్తి తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి ఆటో తీసుకెళ్ళి ఆ యొక్క బతికించి ఆడు బ్రతికిన తర్వాత చెప్పాడు, అయ్యా డాడీ నన్ను పాస్టర్ గారు తీసుకొచ్చి వాళ్ళు చేతులతో ఆ తెల్ల బట్టలతో రక్తపు మడులు నన్ను ఎత్తుకొని తీసుకొచ్చి హాస్పిటల్ వేశారు, డాడీ నన్ను బ్రతికించారంటే. అప్పుడు ఇంటికి వచ్చి చర్చి దగ్గరికి వచ్చి కాలు మీద పడిపోయి ఆ వ్యక్తి, అయ్యా ఒక వ్యక్తి డబ్బులు ఇస్తే నిన్ను చంపమని ఆ పన్నాగం పన్నాను, చివరికి నా కొడుకునే పోగొట్టుకోవాల్సిన నేను నా కొడుకుని బతికించారే, ఆ నిండారు వందనాలని వారి కుటుంబం అంతా రక్షించబడి ఆ గ్రామంలో ఆయనే పాస్టర్ అయ్యాడు కుర్రాడే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని యొక్క ఇటువంటి ఎన్నో నా జీవితంలో జరుగుతున్నాయి. జరిగేటప్పుడు దేవుని ఉద్దేశం ఉంటుంది. ఆ వ్యక్తి రక్షించబడ్డానికి, ఆ గ్రామం రక్షించబడ్డానికి ఒక ప్రణాళికతో ఈ కొండల్లో, లోయల్లో, ఈ అడవుల్లో ఈ ప్రజలు రక్షించబడ్డానికి ఏదో ప్రణాళిక దేవుడికి ఉంటుంది. ఆ ప్రణాళిక ప్రకారంగా దేవుని యొక్క సేవ చేస్తున్న, దేవునికి లోబడి దేవుని చిత్తాన్ని జరిగించడానికి నేనున్నానని ఎవరైతే ముందుకు వస్తారో అటువంటి వ్యక్తులు ఇటువంటి కష్టాలు అనుభవిస్తూ ముందు సాగుతున్నాం. దేవుని పిలుపు, దేవుని సేవ అంటే నేను బైబిల్ ట్రైనింగ్ వాక్యం చెప్పేటప్పుడు ముందు చెప్తా, ఇంటర్వ్యూ చేసేటప్పుడే నేను అంటా, అయ్యా దేవుని సేవకు వస్తున్నావు, దేవుని సేవ అంటే సావు అయ్యా అని చెప్తా. సేవకు వస్తున్న నీవు సావుకి సిద్ధంగా ఉంటేనే రా, అంతేగాని ఏదో సంపాదించుకుందామంటే దానికోసం వస్తే ఇది అవసరం లేదు, ఏ చింతపండు వ్యాపారం చేసుకో అని చెప్తుంటా. అలా తయారు చేసి అయితే క్రీస్తు కోసం హతసాక్షి అవుతానయ్యా అని సిద్ధపడిన వారికి బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఆ కొండల్లో, లోయల్లో, అడవుల్లో వాళ్ళు పంపిస్తూ ఉంటాం. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఆశ ప్రభు అని దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆమె దేవుణ్ణి నమ్ముకుని ఎటువంటి నిబంధన చేసుకున్నారంటే, నా పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో ప్రమాణం చేసుకుని దేవుని సన్నిధిలో దేవుని కోసం బ్రతికినటువంటి వ్యక్తి, విగ్రహాలు చిన్నాభిన్నం చేసిన వ్యక్తి ఆశ. కాబట్టి ఆశ అలాగా నీవు నేను బ్రతుకుతూ ఈ కొద్దిపాటి జీవితాన్ని దేవుని కోసం ఇంతవరకు మనష్టానుసారం జీవించాం. ఇప్పుడు జీవించవలసింది ఈ కొద్దిపాటి జీవితాన్ని దేవుని కోసం జీవిద్దాం, దేవుని కోసం, దేవుని కోసం ఏదైనా చేద్దాం. అలా చేద్దామని పట్టుదల ఉన్నవాళ్ళు రండి నాతో కలిసి. ఈ టీవీలో చూస్తున్న మీరు ఎక్కడైతే సంఘం లేదో సంఘాన్ని స్థాపిస్తున్నాం, ఈ కింద చూపిస్తున్న ఈ మందిర నిర్మాణం కోసం మీరు నేను మనందరం కలిపి కడదాం రండి. మీకు తోసింది ఈ చివరి దినాల్లో దాచిపెట్టుకుని ఉంచే రోజులు కాదు ఇవి. ఉన్నవి 2.5 ఎకరాల భూమిని అమ్మిసి దేవుని సేవ కోసం ఖర్చు పెడుతున్నాం. మీరు కూడా మీకున్నది ఈ యొక్క Jesus Power Gospel Mission ఈ పరిసరికి, ఈ మందిర నిర్మాణం కోసం మీ తోసింది మీరు సహకరించండి. దేవునికి బిడ్డ రండి, కలిసి దేవుని రాజ్యాన్ని స్థాపిద్దాం, దేవుని కోసం పరిగెడదాం. మీరు గుప్పులు ఇవ్వపండి, దేవుని పని విస్తారంగా చేద్దాం. దేవుడి మాటలు దీవించిన ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మా కన్న తండ్రి, Jesus Power Gospel Mission ఎంతమంది అయితే టీవీ చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి. ఎవరికి ఏ బలహీనత ఉందో, ఏ అనారోగ్యం, ఏ బలహీనత ఉన్నా అవన్నీ తొలగించి అయ్యా వారు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేసి నీ పరిశుద్ధ నామానికి మహిమ తెచ్చుకోండి. జీసస్ పవర్ గాస్పెల్ మిషన్కి అయ్యా ఎంతో డబ్బు అవసరం. ఈ పరిసర విస్తారంగా జరగడానికి బైబిల్ ట్రైనింగ్లని, పిల్లల చదువులని, రకరకాలుగా పరిచర్యలు ఉన్నాయి. ఆ పరిచర్యలన్నీ కొనసాగాలంటే టీవీ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ గుప్పులు విప్పి సమృద్ధిగా సహకరించేటట్టు సహాయించింది. ఈ చివరి దినాల్లో నా డబ్బు దేవుని సేవ కోసం వాడబడాలి, నా డబ్బు దేవుని పని కోసం వాడాలని, నా డబ్బు అనేక ఆత్మల రక్షణ కొరకు నా డబ్బును వాడబడాలని తీర్మానాలు తీసుకొని అనేకులు గుప్పులు విప్పి ఈ పరిచర్యకి సహకరించి వారి నిండార ఆశీర్వాదాలు పొందేటట్టు సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.
డొల్లని సావు వర్రింజు జప్పిన డొక్కి మేలింజు రొమ్ము నెత్తి తన్నోరు మాడు సురమిందినా. మన బాధంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది తత్తోండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ తత్తోండమ్మా. బేల మందనాదయ్యో బేల బ్రతుకనాదయ్యో నాకు తెలియోరిల్లే ఇంజరు అడసుర మందినా. డొల్లడు సావు వర్రింజో జప్పిన డొక్కే మేలింజో రొమ్ము నెత్తి తన్నోరి మాడసుర మందినా. కాండరే నాకు దోడయేరు బాధకే నాకు దిక్కు మోకు సోదరి నాకు ఈ కాడి అడివి సేమకే నాకు తోడు నీడా. కాండరే నాకు దోడయేరు బాధకే నాకు దిక్కు మోకు, శోధనే నాకు ఈ కాడు అడవి, బాధతే నాకు తోడు నీడా. బేల మందనదయ్యో, బేల బ్రతుకనదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు అడుసురు మిందిన డొల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడుసురు మందినా. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు, నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లొరే మంది. ఎడతెగనోగా నాకు తోడు, రోజు రోజు పీడ బ్రతుకు, నా ప్రాణమంతా తల్లడిల్లి, అలసి సొలసి పొల్లొరే మింది. వేల మందనదయ్యో, వేల బ్రతుకనదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు నిందిన డొల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడుసురు మిందిన. వేల మందనదయ్యో, వేల బ్రతుకనదయ్యో, నాకు తెలియోరిల్లే ఇంజురు మిందిన డొల్లని సావు వర్రింజు, జప్పిన డొక్కే మేలింజు, రొమ్ము నెత్తి తన్నోరు నిమ్మాడుసురు మిందిన. మనమంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది తత్తుండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ తత్తుండమ్మా. మనమంతా సిలువతే మోసి నీకు నాకు నెమ్మది తత్తుండమ్మా. మన పాపమంతా సిలువతే మోసి నీకు నాకు రక్షణ తత్తుండమ్మా. వేల మందనాదయ్యో, వేల బ్రతకానాలయ్యో నాకు తెలియోదిల్లే అడసురమిందినా తల్లని సావు వర్రిండో జప్పిన డొక్కే మేవిండో రొమ్ము నెత్తి తన్నోరి అడసురమిందినా. హల్లెలూయా.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.